హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా.
ఈరోజు పచ్చి బఠానీతో biryani ఎలా చేయాలో చూద్దాం. సూపర్ టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇక్కడ నేను ఫ్రోజన్ పచ్చి batani కాకుండా మామూలు batani తీసుకొని ముందు రోజు నైటే నానబెట్టి
కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ వచ్చిందాకా ఉడికించాను.
మీరు కావాలనుకుంటే
ఫ్రోజన్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి చెక్క, లవంగాలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచి వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి 2 మినిట్స్
ఫ్రై చేసి నెక్స్ట్
ముందుగా ఉడికించిన పచ్చి batani వేసి
కొంచెం సేపు ఫ్రై చేయాలి. pachi batani కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టిన బాస్మతి రైస్ వేసి
రుచికి తగ్గట్లుగా ఉప్పు, కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలపాలి.
ఇక్కడ నేను 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 గ్లాస్ వాటర్ పోసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించాలి. 10 మినిట్స్ తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి కొంచెం బటర్ వేసి, బటర్ లేకపోతే ఒక 1 స్పూన్ నెయ్యి వేసి లిడ్ క్లోజ్ చేసి ఇంకొక 2 మినిట్స్ ఉంచితే వేడివేడిగా tasty matar biryani ready. Okay friends, bye. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో బూస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.